విద్యార్థులు ప్రత్యేక దృష్టితో చదువుకుంటే ఎంచుకున్న లక్ష్యాన్ని అధిగమించడానికి సులువైన మార్గం ఏర్పడుతుందని, ఇంటర్మీడియట్ అనేది విద్యార్థికి చాలా ప్రాముఖ్యత ఉంటుందని, దీనిని అర్థం చేసుకుని వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా మహబూబ్ నగర్ అనే ఫస్ట్ కాన్సెప్ట్తో తాము ముందుకు వెళ్తున్నామని, అందులో వచ్చిన అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఎదగాలని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. బుధవారం మహబూబ్ నగర్ బాలికల జూనియర్ కళాశాలలో పయనీర్ ఎంసెట్ నీట్ ఉచిత కోచింగ్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్స్ తదితరులు పాల్గొన్నారు.
116 మంది సక్సెస్ అయింది. ఇప్పుడు 250 మంది మీరు వాడుకుంటున్నారు. 250 మంది సక్సెస్ కావాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా మీ టీచర్లకి, ఈ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, లెక్చరర్స్కి, ఇక్కడ ప్రైవేట్ కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళ management, Rishi college, Pratibha college, Vagdevi college, ఈ ముగ్గురు కాలేజీల ప్రిన్సిపల్స్కి వాళ్ళ లెక్చరర్స్కి కూడా మనం thanks చెప్పుకోవాలి. వితౌట్ ఎనీ కాస్ట్ ఆ లెక్చరర్స్ వచ్చి మన కోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ పిల్లలకు చెప్పుకుంటూ మళ్ళీ వచ్చి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ కంట్రిబ్యూషన్ తక్కువ కాదు, చాలా గొప్ప కంట్రిబ్యూషన్ వాళ్ళది. వాళ్ళందరికీ కూడా మనం క్లాప్స్ చెప్తాం. సో మధ్య మధ్యలో మీ దగ్గరికి వస్తా, ఖచ్చితంగా మీ ప్రోగ్రెస్ చూస్తాం. టెస్ట్లు కూడా వీక్లీ టెస్ట్లో, ఫోర్ట్ నైట్ టెస్ట్లో అవన్నీ కూడా పెడతారు. మీరు వాటికి పార్టిసిపేట్ చేయాలా. ముఖ్యంగా మీరు అటెండెన్స్ అనేది మీరు 100% ఉండేటట్టుగా మీరు చూసుకోవాలి. ఏదైనా జ్వరం వచ్చిన రోజో లేదా ఇంకేమైనా ఎమర్జెన్సీ వస్తే తప్ప మీరు 100% కాలేజ్కి అటెండ్ కావాలి, కాలేజ్ తర్వాత కోచింగ్కి అటెండ్ కావాలి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. పెద్ద విషయం ఏం కాదు. ఇప్పుడు మీరు ర్యాంక్లో మంచి ర్యాంకులు తెచ్చుకోవడం. గతంలో మేము చదువుకున్నప్పుడు 500 ర్యాంక్ వస్తే కానీ కాలేజీలో సీట్ రాకుంటుండే. చాలా తక్కువ కాలేజీలు ఉండే, ఒక 6-7 కాలేజీలు ఉండే. చాలా కష్టమైన పరిస్థితి ఉండే, లక్షల మంది ఎంట్రన్స్ రాసేది. కానీ ఇప్పుడు మీకు 20,000 ర్యాంక్ వచ్చినా, 25,000 ర్యాంక్ వచ్చినా కూడా మీకు అడ్మిషన్స్ వస్తూ ఉన్నాయి. కాలేజీలు కూడా పెరిగినాయి. దాదాపుగా 140 కాలేజీలు ఉన్నాయి.
మీరు క్వాలిఫై అయితే చాలు, మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సీట్ వస్తుంది. అట్లని చెప్పి క్వాలిఫై అయితేనే చాలు అని అనుకుంటే కాదు, మంచి ర్యాంక్ వస్తే మంచి కాలేజీలో సీట్ వస్తుంది. మంచి కాలేజీలో సీట్ వస్తే అక్కడ లెక్చరర్స్ బాగుంటారు, ల్యాబ్స్ బాగుంటాయి, మిగతా అన్నీ కూడా బాగుంటాయి, ప్లేస్మెంట్స్ బాగుంటాయి. కాబట్టి మీ లక్ష్యం మ్యాక్సిమం 15,000 లోపల ర్యాంక్స్ వచ్చేటట్టుగా మీరు ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలి పిల్లలందరూ. అప్పుడు మీకు మంచి కాలేజెస్లో సీట్ వస్తుంది, గవర్నమెంట్ కాలేజీలలో కూడా సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. మన పాలమూరు యూనివర్సిటీలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలో ఈసారి చాలా తక్కువ మంది మహబూబ్నగర్ పిల్లలు దాంట్లో చదువుతూ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఇక్కడ కూర్చున్న వాళ్ళు కనీసం 30-40 మంది దాంట్లో అడ్మిషన్ తీసుకోవాలి, అట్లా కష్టపడాలి. 10th class పిల్లలకు కూడా అదే చెప్తా ఉన్నా. ట్రిపుల్ IT 10th class తర్వాత అడ్మిషన్ వస్తుంది. ఇప్పుడు మొత్తం మహబూబ్ నగర్ జిల్లాలో 30-35 మంది పిల్లలు దాంట్లో అడ్మిషన్స్ వచ్చినాయి. కానీ నెక్స్ట్ టైం మన 10th class పిల్లలు 50% ట్రిపుల్ ఐటీలో మహబూబ్ నగర్ పిల్లలు ఉండాలి అని చెప్పి మా స్కూల్స్కి టీచర్స్కి కూడా టార్గెట్ పెట్టి వాళ్ళకు 100% పేరుతోటి వాళ్ళకు 100% పాస్ కావడమే కాదు, వాళ్ళకి హైయెస్ట్ మార్క్స్ వచ్చి ట్రిపుల్ ఐటీలో ప్రతి స్కూల్ నుంచి కూడా ఒకరో ఇద్దరు ట్రిపుల్ ఐటీకి ఎలిజిబిలిటీ రావాలి. అట్లా వాళ్ళకు కోచింగ్ ఇవ్వాలి, అట్లా వాళ్ళకు చదువులు చెప్పాలని చెప్పి వర్కౌట్ చేస్తూ ఉన్నాం. ఏది కూడా ఒక సంవత్సరంలోనే రిజల్ట్ రాదు. ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఎస్టాబ్లిష్ చేయాలంటే దానికి మంచి ఎంప్లాయీస్ కావాలి, టీచర్స్ కావాలి, దాన్ని చూసుకునే వ్యక్తులు కావాలి. సో అవన్నీ సెట్ అయిన తర్వాత అది మంచి ఇన్స్టిట్యూట్గా డెవలప్ అవుతుంది. సో ఫస్ట్ ఇయర్ మనం అంతా తాపత్రయం ఉన్న వాళ్ళను, తపన ఉన్న వాళ్ళని, కష్టపడే వాళ్ళని అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళతోటి స్టార్ట్ చేయించినాం పయనీర్. ఈ సెకండ్ ఇయర్ ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తూ ఉన్నాం. ఆ నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. చాలామంది పిల్లలు ఎంసెట్ కోచింగ్ ఇస్తున్నారు, ఎంసెట్ కోచింగ్ నీట్ ఇస్తున్నారని చెప్పి అడ్మిషన్స్ కూడా తీసుకున్నారని ప్రిన్సిపల్ గారు చెప్తా ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా కష్టపడి చదువుకోవాలి. మీకు ఏ ఇష్యూస్ ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మీ ప్రిన్సిపల్ గారికి చెప్పండి, వారు నాకు చెప్తారు. మీకు అన్ని రకాలుగా ఒక కంఫర్టబుల్ అట్మాస్ఫియర్ చదువుకోవడానికి ఉండేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. So wish you all the best. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయా క్లాసెస్? రేపా? మంచి కోర్సెస్లో మీరు జాయిన్ అయ్యి ఒక ప్రొఫెషనల్ డిగ్రీ చేతిలో ఉంటే మీకు ఆపర్చునిటీస్ కూడా పెరుగుతాయి. కాబట్టి మీరే మీ తల్లిదండ్రులకు నచ్చజెప్పుకోవాలి, మీ బ్రదర్స్కి సిస్టర్స్కి కూడా నచ్చజెప్పుకోవాలి. ఈ 2 ఇయర్స్ మమ్మల్ని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు, డిస్ట్రాక్ట్ చేయొద్దు, డైవర్షన్ చేయొద్దు, మేము చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తామని చెప్పి మీకు మీరు గట్టిగా అనుకుంటే ఇది సాధ్యమవుతుంది. ఇంటర్మీడియట్ మీరు మిస్ అయింది అనుకోండి, మీకు డిగ్రీలో ఎటు పోవాలన్నా ఏం చేయాలని అర్థం కాదు. మళ్ళీ అక్కడ మళ్ళీ మీరు కష్టపడాల్సి వస్తుంది. ఇక్కడ నుంచే మీరు ప్రొఫెషనల్ కోర్సెస్లోకి వెళ్ళిపోతే మీ లైఫ్ అంతా కూడా ఫిక్స్డ్గా ఒక లక్ష్యం కోసం పనిచేసేటట్టు అవుతుంది. ఇంటర్మీడియట్ మామూలుగా పోతారు మీరు, ఇక మీరు 3 సంవత్సరాలు ఏం చేయాలో మీకు అర్థం కాదు. అటు పోవాలన్నా ఇటు పోవాలన్నా, ఎంబీఏ చేయాలన్నా ఎంసీఏ చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా ఇంకోటి చేయాలన్నా కన్ఫ్యూజన్లో వస్తారు. లాస్ట్కి కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది కాదు. కానీ ఇప్పుడు మీరు లక్ష్యం ఏర్పాటు చేసుకుంటే బైపీసీ స్టూడెంట్స్ కొన్ని కోర్సెస్ ఉన్నాయి, ఎంపీసీ స్టూడెంట్స్ కొన్ని కోర్సెస్ ఉన్నాయి. సిఈసి వాళ్ళకు కూడా ఇప్పటి నుంచే మేము సిఏ కావాలన్నా, కంపెనీ సెక్రటరీ కావాలన్నా, ఇంకేది కావాలా, లేదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మేము పార్టిసిపేట్ చేసి government jobs, private jobs, banking jobs కావాలా అనేది మీ ఇంటర్మీడియట్ స్థాయిలోనే మీరు ఆలోచన చేసి కష్టపడితే తప్పకుండా మీ అందరికీ కూడా సక్సెస్ వస్తుంది. ఇక్కడ కామర్స్ స్టూడెంట్స్ ఉన్నారా? లేరు కదా, ఓన్లీ ఇప్పుడు లేరు. ఓకే, మీ అందరికీ కొన్ని చేసినాం, ఇంకా చాలా చేసేది ఉంది. దానికోసం మేము ప్లానింగ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు మేము చేస్తాం. ట్రిపుల్ ఐటీని కూడా మనం తీసుకొచ్చుకున్నాం. మహబూబ్ నగర్లో క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి. 240 మంది మన పిల్లలు, తెలంగాణ పిల్లలు ఇప్పుడు ట్రిపుల్ IT Mahabub నగర్లో స్టార్ట్ అయింది. క్లాసెస్ కూడా మొదలైనవి. 4 కోర్సెస్. ఇంజనీరింగ్ కాలేజీలో కూడా క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి, 4 కోర్సులు. ఇక్కడ వచ్చిన జీకే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా 2 బ్రాంచెస్లో స్టార్ట్ అయిపోయింది. వచ్చే సంవత్సరం అది ఇంకో 2 బ్రాంచ్లు తీసుకొస్తా. అలాగే డి ఫార్మసీ, బి ఫార్మసీ దానికి కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఇంకొకటి తీసుకురావాలని ప్రయత్నం చేస్తా. అగ్రికల్చర్ కాలేజ్ కూడా మనకు కావాలి ఒకటి. హైదరాబాద్ పోయి చదువుకుంటారు పిల్లలు, ఇక్కడ ఒక అగ్రికల్చర్ కాలేజ్ కూడా ఉంటే బాగుంటుంది. బైపీసీ పిల్లలకి ఆప్షన్స్ ఉంటాయి. బయోటెక్నాలజీ కోర్సు కూడా మనం తీసుకురావాలి. ఇవన్నీ ఒక సంవత్సరం సాధ్యం కాదు. 1 by 1, 1 by 1 ఒక్కొక్కటి ప్లానింగ్ చేసుకుంటూ పోతే ఫస్ట్ ఇయర్ కొన్ని, సెకండ్ ఇయర్ కొన్ని, థర్డ్ ఇయర్ కొన్ని, ఇట్లా ఫోర్త్, ఫిఫ్త్, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ అవుతాయి. మీరు చదువుకోవాలి. మీరు ఒక 10 ఇయర్స్ తర్వాత మహబూబ్ నగర్లో 10,000 మంది ఇంజనీర్లు తయారవుతారు. ఎంతమంది?
10,000 మన మహబూబ్ నగర్ పిల్లలే దాంట్లో ఎక్కువ ఉంటారు. దాంట్లో మీరందరూ కూడా ఉంటారు. మరి మీరందరూ చదువుకున్న తర్వాత మీకు ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలి ఇక్కడికి. అందుకే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ని మన చుట్టుముట్టు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 10 ఇయర్స్ గతంలో వాళ్ళు ఆ పని చేస్తుంటే ఈ పాటికి వచ్చేది, కానీ వాళ్ళు చేయలేదు కాబట్టి ఇప్పుడు మేము దాని మీద ఫోకస్ పెడతా ఉన్నాం. పెద్ద ఇండస్ట్రీస్ కూడా మన దివిటిపల్లి సెజ్లో, జడ్చర్ల సెజ్లో, షాద్ నగర్ ప్రాంతాల్లో ఇవన్నీ కూడా తెస్తూ ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు వచ్చి ఒక పెద్ద ప్లాంట్ను మూసాపేట దేవరకద్రలో ఓపెన్ చేసిపోయిండు. అంతకంటే ముందు ఇక్కడ అమర్ రాజా బ్యాటరీస్ దగ్గర ఒక పెద్ద ప్లాంట్ ఓపెన్ చేసినాం. దాంట్లో 4,000 ఉద్యోగాలు మనకు వస్తాయి. ఇట్లా కొన్ని వేల ఉద్యోగాలు మన చుట్టుముట్టు మన మహబూబ్ నగర్ జిల్లాలో ఏర్పాటు చేయాలన్న ఆలోచన ముఖ్యమంత్రి గారికి మాకు ఉన్నది. మీరు వాటిని అన్నింటినీ కూడా అందిపుచ్చుకోవాలంటే ఈ 2 సంవత్సరాలు మీరు చక్కగా పనిచేయాలి, చదువుకోవాలి. ఇంతకుముందు భగవతాచారి గారు చెప్పి 250 మీరు మంచి ర్యాంకులు తీసుకొని రావాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, లాస్ట్ టైం ఈ మాట అన్నా, ఇప్పుడు మీకోసం 2 ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చిన ఈ టౌన్లో. ఒకటి పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్, ఒకటి జీకే ఇంజనీరింగ్ కాలేజ్ అని రెండింటిలో కూడా మనకు అడ్మిషన్స్ వస్తాయి. అలాగే వచ్చే 2-3 ఏళ్లలో అగ్రికల్చర్ సంబంధించినవి కూడా తీసుకొని వస్తా. మన మహబూబ్ నగర్ పిల్లలు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే చదువుకునే ఏర్పాటు ఖచ్చితంగా నేను చేస్తాను. గతంలో ఎవ్వరు కూడా మీ గురించి ఆలోచించలేదు. పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఏం చదువుతున్నారు వాళ్ళకి సంబంధం లేకుండే, ఎంతసేపు వాళ్ళ రాజకీయాలు వాళ్ళే. కానీ ప్రజాప్రతినిధి అనే వ్యక్తి మొదలు దేశ భవిష్యత్తు కాబోతున్న మీ సంగతి ఎక్కువ ఆలోచించాలి. అందుకే నేను రాగానే మన పిల్లల గురించి, చదువు గురించి ఆలోచన చేసిన. ఈ 22 నెలల్లో.